ఎప్పుడు కూడా స్థాయిని చూసే వారిని ఎప్పుడు కూడా ఇంటికి పిలవకండి. అటువంటి వారు వచ్చిన తర్వాత ఏదో ఒక పుల్ల విరుపు మాటలు ఉండనే ఉంటాయి. అయ్యో ఇలాగే ఉందేంటి, ఇలాగే ఉన్నారేంటి, అవి కొనుక్కోలేదా, ఇవి కొనుక్కోలేదా అని మన మనసు చెడగొడుతూ ఉంటారు. స్థాయిని చూసి మరి మనిషిని గౌరవించే వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి పిలవకండి. స్థాయిని చూసి మన అంటే మనకు విలువనిచ్చే వాళ్ళు అటువంటి వారు మనకు అవసరం లేదు. స్వతహాగా మనల్ని ఇష్టపడే వాళ్ళే మనకు అవసరం తప్ప స్థాయిని చూసే వారిని ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి పిలవకూడదు, పిలవకండి కూడా. అలాగే మర్యాద ఇవ్వని వారి ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకండి. పిలవని పేరంటానికి అస్సలే వెళ్ళకండి. ఎప్పుడు కూడా స్థాయిని చూసేవారి ఇంటికి కానీ వారి ఇళ్ళకు కానీ ఎప్పుడు కూడా మన ఇంటికి పిలవడం కానీ వారి ఇంటికి వెళ్ళడం కానీ రెండు చేయకండి. అలాగే మర్యాద ఇవ్వని వారి ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి వెళ్ళకండి, ఇంటికి ఆహ్వానించకండి. ఎప్పుడు కూడా స్వతహాగా స్వచ్ఛమైన మనసుతో ఉండేటటువంటి వారితోటే స్నేహమైన బంధుత్వమైన కొనసాగిస్తూ ఉండాలి. అప్పుడే వాళ్ళు ఆనందంగా ఉంటారు, మనము ఆనందంగా ఉంటాము. కాబట్టి ఈ రెండు విషయాలు గుర్తుంచుకునేటటువంటి మరి ప్రయత్నం చేయండి. స్థాయిని చూసే వారి ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని మన ఇంటికి పిలవకండి. అలాగే మర్యాద ఇవ్వని వారి ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళకండి. వారు ఎంత గొప్పవారైనా సరే మర్యాద ఇవ్వని వారి ఇంటికి వెళ్ళకండి. అలాగే స్థాయిని చూసి నిర్ధారించి మాట్లాడే వారిని మన ఇంటికి పిలవకండి. ఈ రెండు విషయాలు గుర్తుంచుకుంటే మనం ఎప్పుడు ఆనందంగా ఎటువంటి అగౌరవం జరగకుండా ఉండేటటువంటి జాగ్రత్త పడగలుగుతాము. ఈ రెండు విషయాలు కూడా ఆచితూచి ఈ రెండింటి విషయంలో జాగ్రత్త పడుతూ ఉండాలి.